నమస్తే అండి. ఈరోజైతే నైట్ డీమార్ట్కి వచ్చామండి, కొన్ని సామాన్లు తీసుకుందామని. పిల్లలు డ్యూటీ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా సరే రోజు అట్లే అవుతుందని చెప్పి ఈరోజైతే వచ్చేసామండి. ఇంకా కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నారు పిల్లలు. చాలా రష్గా ఉందండి డీమార్ట్, చాలా పెద్దగా ఉంది. కావాల్సిన వస్తువులన్నీ బాగానే ఉన్నాయండి ఇక్కడ. ఇక మొత్తం డీమార్ట్ అంతా చుట్టూ చూసుకొని తీసుకునేసరికి బాగానే లేట్ అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి టెన్ టెన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇక పిల్లలైతే ఇంకా వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకుంటున్నారు. ఈ డీమార్ట్కి వస్తే చాలండి, మనము కొన్ని వస్తువులు అనుకొని వస్తాము, కానీ అనుకోకుండానే అవి చూసి వేరే వాటిని చూసి తీసేసుకుంటాము మనం లిస్ట్లో లేకపోయినా కానీ. ఇక మేమైతే కొన్ని తీసుకున్నాము. ఇంకా మా పాప ఫ్రెండ్ అయితే వాటర్ బాటిల్ తీసుకున్నది చూపిస్తూ ఉంది. ఇంకా మొత్తానికైతే బిల్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా మొత్తం బిల్లు వేయించుకొని ఇలా ఐస్ క్రీమ్ అయితే తినేసి ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇక ఇంటికి వచ్చేసాక పిల్లలు వంట ఏం చేస్తావులే మమ్మీ అని ఇలా హోటల్కి అయితే తీసుకొచ్చారు. హోటల్లో అక్కడ తినడానికి అయితే లేదు, పార్సల్ ఉందని చెప్తే ఇంటికి తీసుకొచ్చారు పిల్లలు. ఇంకా ఇంటి దగ్గర అయితే ఇంక ఇలా అందరం కూర్చొని ఇలా అయితే తింటున్నామండి. బిర్యానీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుందండి. కాకపోతే బాగా నైట్ అయిపోయింది. ఇంకా రెండు పార్సల్ తెచ్చారండి, నలుగురికి బాగానే సరిపోయింది మొత్తము. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం ఇంట్లో ఎంత బాగా చేసినా పిల్లలకి బయట ఫుడ్ నచ్చుద్దండి, బయటవి వీళ్ళకి టేస్టీగా ఉంటాయి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా తెచ్చుకొని తింటున్నారు. ఇంకా చూడండి. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్.